మంచి నెయ్యిని వాడామనేసి మీరే చెప్పారు. మీరే ఒక్కసారి ఆలోచించుకోండి, మాకు అవసరం లేదు, మేము రాజకీయాలు చేసుకునేది అవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నాను, కరుణాకర్ రెడ్డికి ఎన్ని చెప్పినా ఆయన ఒకరి బుద్ధి పోదు. ఆయన మొదటి నుంచి కూడా నేరుగా పోయి చేసే ఆలోచన లేదు, ఒకరి బుద్ధితోనే ముందుకు రావాలనే ఆలోచన ఆయన ఉంటాడు. నేను ఒకటే చెప్తున్నాను కరుణాకర్ రెడ్డికి, కరుణాకర్ రెడ్డి ముఖ్యంగా నువ్వు చిల్లర రాజకీయాలు మానుకో, ప్రజలకు క్షమాపణ చెప్పు, భగవంతుడికి క్షమాపణ చెప్పు, భక్తులకు క్షమాపణ చెప్పు. ఇక మీదట స్వామి నేను చేసింది తప్పు, కల్తీ జరిగింది వాస్తవం అని ఒప్పుకో అని ఇంకా ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని ఏడుకొండల వెంకటేశ్వర మార్చాలని, ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి భక్తి భావనతో గోవింద అనేసి నామస్మరణం చేసుకుంటూ మేము ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. ఖచ్చితంగా భగవంతుడికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి వాడే అన్నప్రసాదాలు, లడ్డు ప్రసాదాల్లో కల్తీ జరిగిందని ఎన్డీడీబీ సిట్ నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను మేము కరాఖండిగా ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. మేము దీంట్లో సందేహం లేదనేసి కూడా తెలియజేస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా నిన్న ఇస్కాన్ టెంపుల్ నుంచి స్వామివారి పాదాల వరకు ఈ యొక్క కల్తీ నెయ్యిని వాడిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే చైర్మన్లుగా ఉన్నారో, ఎవరైతే అప్పుడు ఈఓలుగా ఉన్నారో వారందరినీ కూడా శిక్షించాలి. ఆ దేవదేవుడు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలి అనే.